అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీవలన బలము నొందు మనుషులు ధన్యులు. కీర్తన 64:5. నీ వలన అంటే దేవుని వలన బలమునొందు మనుషులు ధన్యులు. యాత్ర చేయు మార్గములు వారికి ప్రియములు. ఎందుకంటే 6, 7 వచనాలు చూస్తే, వారు బాకాలోయబడి వెళ్ళుచు దాన్ని జలమయముగా చేదురు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు మరి ప్రయాణము చేదురు. వారిలో ప్రతి వాడును సియోనులో అంటే దేవుని సంఘములో లేకపోతే దేవుని సమాజంలో దేవుని సన్నిధిని కనబడుదురు. ప్రైజ్ లార్డ్. అలాగనే యెషయా 40:31 చూస్తే, యెహోవా కొరకు ఎదురు చూచువారు బలమునొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. మరో అద్భుతమైన మాట నిర్గమ 15:13, ఆయన తన బలము చేత వారిని తన పరిశుద్ధాలయమునకు నడిపించినాడు. Praise lord. బలం అన్నది సామెతలు 20:29లో చూస్తే యవనస్తులకు అలంకారం. అలాగే సామెతలు 31:17 చూస్తే, ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకుని చేతులతో బలముగా పనిచేయును. 25వ వచనం, బలము ఆమెకు వస్త్రములు అని దేవుని వాక్యం చెబుతా ఉంది. ఇట్టి బలం ఎక్కడ దొరుకుతుంది అని దేవుని వాక్యం బోధిస్తుందంటే కీర్తన 18:32, బలము ధరింపచేయువాడు ఆయనే, యెహోవాయే. మొదటి దినవృత్తాంతాలు 29:12, బలము యెహోవా ఇచ్చు దానము, అందరికీ బలము ఇచ్చేవాడు ఆయనే. అయితే మనం చేయాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే నెహెమ్యా 8:10, యెహోవా యందు ఆనందించడం అభ్యాసం చేయాలి. అలాగే కీర్తన 29:11, దేవుని ప్రజలుగా మనం ఉండునట్లుగా జాగ్రత్త పడవలసి ఉంది. యెషయా 30:15, ఆందోళన పడకుండా ఊరకుండి దేవుని నమ్ముకొనుట వల్ల బలం కలుగుతుంది. అలాగే 40:31, యెహోవా కొరకు మాత్రమే ఎదురు చూడాలి. జెకర్యా 12:5, యెహోవాను నమ్ముకొనుట వల్ల మాత్రమే బలహీనలకు బలము కలుగుతుంది. రోమా 4:12, ప్రభునందు విశ్వాసం ఉంచడం వలన బలము నొందుతారు. అందుకే మొదటి దినవృత్తాంతాలు 16:11, యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతకుడి. అవును, నా మట్టుకు నేను చెప్పేది ఏమంటే యెషయా 12:2, ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయన నమ్ముకొనుచున్నాను. యెహోవాయే నా బలము, ఆయనే నాకు కీర్తనకు ఆస్పదము, ఆయనే నాకు రక్షణాధారమాయను. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తుతులు, స్తుతులు. దేవా, యెహోవా నా బలమా, అన్ని పరిస్థితుల్లోనూ అన్ని స్థితిగతుల్లోనూ నన్ను, నాకు, నా శరీరానికి, నా మనస్సుకు, నా ఆత్మకు, ఆత్మను బలపరిచే దేవుడా, నీకే స్తుతులు, స్తోత్రాలు, కోట్లాది వందనాలు. దైవమా, నీకు స్తుతులు, స్తుతులు, స్తుతులు. దేవా, నిన్నే ఆశ్రయించినట్లు, దేవా, నిన్నే నమ్ముకున్నట్లు, మౌనముగా ఉండి నీ కొరకు ఎదురు చూచినట్లు, నీ అందు విశ్వసించినట్లు మాకు, నాకు నీ కృప ఎల్లప్పుడూ అనుగ్రహించమని ప్రార్థిస్తూ, దేవా, అట్టి రీతిగా నీ యందు నిలిచి ఉండునట్లుగా, విశ్వసించినట్లుగా, నీ కొరకు ఎదురు చూచినట్లుగా, ఊరకుండి నిన్ను నమ్ముకున్నట్లుగా దేవా అభ్యాసం కలిగి ఉండుటకు, అభ్యాసం కలిగి ఉండునట్టి కృపను నాకు మాకు దయచేయమని, నీ బలమును పొందుకుని బలమైన కార్యములు చేయునట్లు మా ప్రాణాత్మ దేహాలు సిద్ధపరచమని, మహిమ పొందమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.